అమ్మ ఆదర్శ పాఠశాల కింద మన పట్టణంలో పదిహేను స్కూల్స్ శాంక్షన్ అయ్యాయి వర్క్స్. అందులో నాలుగు స్కూళ్ళు మన ఊరు మన బడి కింద టేకప్ చేశారు. ఆ స్కూల్స్ని తీసేస్తే మనకు పదకొండు స్కూల్స్ ఉన్నాయి. ఒకటి జీరో స్ట్రెంత్ ఉండడం వల్ల, ప్రైవేట్ బిల్డింగ్లో ఉండడం వల్ల ఆ రెండు స్కూల్స్ వర్క్స్ కూడా మనకు శాంక్షన్ అవ్వలేదు. తొమ్మిది స్కూల్స్ తొమ్మిది స్కూళ్ళలో మనకు వర్క్స్లో శాంక్షన్ అమౌంట్లో టెన్ పర్సెంట్ కలెక్టర్ గారు కూడా శాంక్షన్ చేశారు. ఆ టెన్ పర్సెంట్ కోసము ఈరోజు మనము స్కూల్ హెడ్ మాస్టర్లను అలాగే ఆ ఏరియా ఎస్ఎల్ఎఫ్ అధ్యక్షురాలను కూడా పిలిపించి మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఎంఈఓ గారిని కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించాము, తను కూడా వచ్చారు. మనం ఆ టెన్ పర్సెంట్ ఏది ఉందో ఈరోజు ఆ స్కూల్లో వాళ్ళందరికీ కూడా ఎస్ఎల్ఎఫ్ ప్రెసిడెంట్స్ అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. మన స్కూల్స్ రీఓపెన్ అయ్యేంత రీఓపెన్ అయ్యే లోపే ఈ వర్క్స్ అన్నీ కూడా పూర్తి కావాలనేది ప్రభుత్వ ఇచ్చిన టార్గెట్. ఆ ప్రకారము చేయాలని చెప్పేసి ఈరోజు అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము ఎస్ఎల్ఎఫ్స్కి. ఎందుకంటే మనకు గైడ్లైన్స్ కూడా ఎస్ఎల్ఎఫ్ల ద్వారానే పని చేయించాలనేది, వాళ్ళకు ఒక ఉపాధి కల్పించాలనేది ప్రభుత్వ ఉద్దేశము. ఆ ఎస్ఎల్ఎఫ్లకు ఈ వర్క్స్ అసైన్ చేయడం జరిగింది. వాళ్ళు కాంట్రాక్టర్ ద్వారా చేయిస్తారా, మరొక మేస్త్రి ద్వారా చేయిస్తారా అనేది వాళ్ళ ఇష్టము. బట్ ప్రతిదీ కూడా క్వాలిటీ ఉండాలని చెప్పేసి ఏదైతే కాంపోనెంట్ వర్క్ మనకు శాంక్షన్ అయిందో ఆ శాంక్షనింగ్ అయిన ప్రకారం వర్క్ చేయించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పాము. ఆ హెడ్ మాస్టర్లను కూడా సూపర్వైజ్ చేసుకోమని చెప్పి చెప్పాము. ఎంఈఓ గారు కూడా టోటల్ వర్క్స్ మానిటర్గా చేయమని చెప్పేసి తనకు కూడా చెప్పడం జరిగింది. మన ఏఈ డిఈ గారికి కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసి ఒకరికి నాలుగు స్కూల్, ఒకరికి ఐదు స్కూల్ కూడా అసైన్ చేసేసి రెగ్యులర్గా సూపర్విజన్ చేస్తూ ప్రోగ్రెస్ ఎలా ఉందనేది నాకు ప్లస్ మన డిస్ట్రిక్ట్ గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లలో కూడా ఫొటోస్ అప్లోడ్ చేయమని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పాము. వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ టార్గెట్ ఏదైతే ఉందో జూన్ ఫిఫ్త్ లోపు, ఇంకా ఒక వారం ముందే స్కూల్ రీఓపెన్ కావడానికి వారం ముందే ఖచ్చితంగా పూర్తి చేస్తారని చెప్పేసి చేయడం చెప్పడం జరిగింది. చేస్తారని కూడా ఆశిస్తున్నాను.